గ్రహాల సంచారం వల్ల రాసులపై ప్రభావం ఉంటుంది. నవంబర్లో శని మీన రాశిలోకి ప్రవేశించడం వల్ల కుంభ, మిథున, తులా రాసుల వారికి శుభ ఫలితాలు లభిస్తాయి. వారి జీవితంలో సంతోషం, అభివృద్ధి కనిపిస్తుంది. గ్రహాలు ఎప్పటికప్పుడు ఒక రాశి నుంచి మరో రాశిలోకి వెళ్తూ ఉంటాయి. ఇలా జరిగినప్పుడు అరుదైన యోగాలతో పాటుగా అశుభ యోగాలు, శుభ యోగాలు ఏర్పడుతూ ఉంటాయి. శని న్యాయానికి అధిపతి. శని దేవుడు మనం చేసే కర్మల ఆధారంగా మనకు ఫలితాలను ఇస్తాడు. మంచి పనులకు మంచి ఫలితాలు, చెడ్డ పనులకు చెడు ఫలితాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అయితే నవంబర్ నెలలో శని మీన రాశిలోకి ప్రవేశిస్తాడు. దీంతో మూడు రాసుల వారి జీవితంలో అనేక మార్పులు వస్తాయి. మరి ఇలా జరిగినప్పుడు ఏ రాశివారు శుభ ఫలితాలను ఎదుర్కొంటారు? శని మీన రాశిలో సంచరించడంతో ఏ రాశి వారికి మంచి జరుగుతుంది? ఎవరు ఎలాంటి లాభాలను పొందుతారో ఇప్పుడు తెలుసుకుందాం. కుంభరాశి వారు నవంబర్ నెలలో శని మీన రాశి సంచారం కారణంగా కొత్త బాధ్యతలను తీసుకుంటారు. వృత్తి, వ్యాపారాల్లో కలిసి వస్తుంది. ఎలాంటి సవాళ్లనైనా సరే ధైర్యంగా ఎదుర్కొంటారు. ధన లాభం కలిగే అవకాశం ఉంది. వ్యాపారస్తులకి ఇది మంచి సమయమని చెప్పొచ్చు. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు బలపడతాయి. ఐకమత్యం పెరుగుతుంది. చక్కటి ఆలోచనలతో ముందుకు సాగుతారు. ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొని సంతోషంగా ఉంటారు. మిథున రాశి వారికి కూడా ఈ సమయం శుభ ఫలితాలను ఇస్తుంది. ఇది వరకు పెట్టుబడి పెట్టిన వాటి నుంచి ఎక్కువ లాభాలు వస్తాయి. గౌరవం, మర్యాదలు పెరుగుతాయి. ఎప్పుడో ఎవరికో ఇచ్చిన డబ్బు మీ చేతికి వస్తుంది. వ్యాపారస్తులకి ఇది శుభ సమయం. ఆర్థిక పరంగా ప్రయోజనాలు పొందుతారు. మిథున రాశివారు శని కారణంగా అనేక విజయాలను అందుకుంటారు. ఉద్యోగులకు, వ్యాపారులకు ప్రతిరోజూ శుభసమయం లభిస్తుంది. తులా రాశి వారికి ఆశించిన స్థాయిలో లాభాలు వస్తాయి. పెట్టుబడి నుంచి భారీ లాభాలు వస్తాయి. డబ్బు పరంగా సమస్యలు ఉండవు. వ్యాపారస్తులకి ఇది శుభ సమయం. ఉద్యోగులు తోటి ఉద్యోగులతో కలిసి మెలిసి పనిచేస్తారు. శని అనుగ్రహంతో సంతోషంగా ఉంటారు. కష్టాలన్నీ తీరిపోతాయి. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. నవంబర్ నెలలో శని మీన రాశిలో సంచారం కుంభ, మిథున, తులా రాసుల వారికి శుభప్రదం. ఈ సమయం సద్వినియోగం చేసుకోండి. నిపుణుల సలహా తీసుకోవడం మంచిది.